హాయ్, <clears throat> hello, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఒక 2 రోజులు అన్నదానాలు బ్రేక్ ఇచ్చానండి. ఎందుకంటే రంజాన్ నెలంతా పంచాం కదా, తిరిగి లేకుండా. తర్వాత పండగ వచ్చింది. ఇంకా మా ఇంట్లో మా పిల్లలు అందరూ పండగకు వచ్చారనమాట. అందుకని నేను ఒక 2-3 రోజులు పంచలేకపోయాను. మళ్ళీ నా రెగ్యులర్ షెడ్యూల్ స్టార్ట్ అయిందనమాట. వారంలో 2-3 సార్లు, 3-4 సార్లు పంచుతూ ఉంటాం కదా. ఈరోజు నేను సరే ఇంకా మొన్నటి వరకు ముస్లిం ఏరియాలకు వెళ్ళేదాన్ని, రంజాన్ సందర్భంగా ఇఫ్తార్ విందుకు వెళ్ళేదాన్ని. ఇవన్నీ <clears throat> ఈ స్లమ్ ఏరియా అంతా మానేశాను అనమాట. అది కూడా స్లమ్మే, అయితే ముస్లిం ఏరియాకి వెళ్ళేదాన్ని కదా, మీకు అంతా తెలిసిందే కదా రంజాన్ పండగ కాబట్టి. సరే ఈరోజు పాపం చాలా రోజులు అయిపోయింది వైకుంఠపురం వెళ్ళానని చెప్పి వెళ్ళే అందరూ అడిగారు, మేడం ఏం మేడం అసలు ఇన్ని రోజులు మీరు అసలు కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళిపోయారు మేడం అని చెప్పాను. మేడం రంజాన్ పండగ కదా, ముస్లిం ఏరియాకి వెళ్ళి పంచేదాన్ని, ఇంక రెగ్యులర్గా వస్తూ ఉంటానని చెప్పాను. చూడండి ఎంత మంది వచ్చారు అసలు. నా కార్ చూస్తూనే అసలు ఎంత పరిగెత్తుకుంటూ వచ్చేసారండి పిల్లలు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చేసారండి. అసలు వాళ్ళ డ్రెస్సింగ్ చూస్తా అంటే తెలిసిపోతుంది వాళ్ళు ఎంత పేదరికంలో ఉన్నారో పాపం. ఒక్కొక్కరికి ముగ్గురు ముగ్గురు పిల్లలు, నలుగురు నలుగురు పిల్లలు. చూడండి, బిడ్డను ఎత్తుకున్న కూడా ఎవరు ప్రతి ఒక్కరికి ఒక నలుగురు పిల్లలు తప్ప నలుగురు ఉంటారండి. స్లమ్ అంతా అంతే, నలుగురు లేదంటే 5 మంది, తక్కువ ఉంటారు ఎవరికి, 1 2 అసలు ఎవరికి ఉంటారు అన్నమాట. చూడండి క్యూ చూడండి ఎంత పెద్ద క్యూ అసలు. నేను వెళ్తూనే అసలు నా కారు నిలబెట్టిన వెంటనే అందరు పరిగెత్తుకుని, పిల్లలు పరిగెత్తుకుని వచ్చేసారు, పెద్దవాళ్ళు పరిగెత్తుకుని వచ్చేసారు. నెల పైన అయిపోయింది నేను ఇక్కడికి వెళ్ళేసి. సరే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన అబ్దుల్ ఫ్యామిలీ వాళ్లకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. నాకు కొంచెం గొంతు డిస్టర్బ్ అయినట్టుందండి, ఏమనుకోవద్దు. కొంచెం ఈ నడవ కొంచెం రంజాన్ పండుగ కొంచెం చల్లగా ఉపవాసాలు ఉన్నప్పుడు కొంచెం చల్లని వాటర్ అలా తాగాను అనమాట. తాగితే గొంతు ఇన్ఫెక్షన్ అయింది. నా చేతికి అసలు తీరిక లేకుండా పంచానండి. చేతికి అసలు ఒక్క నిమిషం కూడా తీరిక లేకుండా అనమాట. అలా అందరు నిలబడుకున్నారు వచ్చి. అంటే నేను ఎవరిని నిలబెట్టలేదులేండి పక్కన, ఎందుకులే ఏముందిలే పనిచేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి ఒక్క సెకండ్ కూడా తీరిక లేకుండా పంచానమాట చేతికి. అంతమంది వచ్చారు ఈరోజు. 100 ప్యాకెట్లు తీసుకెళ్ళాను, 5 నిమిషాలు అయిపోయాయి. వెళ్ళడం రావడం అండి, నాకు వెళ్ళడం రావడం అంతే, దానికే టైం పడుతుంది. అంటే స్కూల్ లేదు కదా పిల్లలకు, ఫుల్గా పిల్లలు వచ్చేసారు. పిల్లలకి అందరికి ఇవ్వాల్సిందే, లేకపోతే అస్సలు ఒప్పుకోరనమాట. వాళ్ళు పెద్దవాళ్ళు, మా పిల్లలకి ఇవ్వండి అమ్మ, పిల్లలు ముందుగా వాళ్ళు తింటేనే కదమ్మా వాళ్ళకి మేము తినేది అంటారనమాట. అందుకని నేను పాపం నేను పిల్లలకి ఇచ్చేస్తాను. ఎంతమంది పిల్లలు వచ్చినా ఇచ్చేస్తాను. వాళ్ళు బాగా తింటారంటండి, వాళ్ళ పిల్లలు కూడా బాగా తింటారంట. అంటే మన పిల్లలైతే అంత తినలేరు, ప్యాకెట్ ఫుల్గా తినేస్తారు ఎంత చిన్న పిల్లలైనా కూడా. ఆకలి పాపం వాళ్ళకి. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన అబ్దుల్ ఫ్యామిలీ కుటుంబ సభ్యులకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు మన సంస్థ తరఫున ఎంతోమంది పేదల ఆకలిని తీరుస్తున్నారు. ప్రతి నెల వాళ్లకు 2 ప్రోగ్రాంలు ఉంటాయి వాళ్ళ తరఫు నుంచి నాకు. అంటే వాళ్ళు నాకు ఒక డేట్స్ ఇచ్చేసారనమాట. ఈ డేట్స్లలో పంచండి అని ఒక 1 ఇయర్కు డేట్స్ ఇచ్చేశారు. అది పుట్టినరోజులో తెలియదు నాకు, మ్యారేజ్ డేలో తెలియదు. నెలకు 2 డేట్స్ ఇచ్చేసారనమాట. ఆ డేట్ల ప్రకారం నేను గుర్తుగా రాసి పెట్టుకుంటాను. డేట్ ప్రకారం గుర్తుగా పనిచేస్తూ ఉంటాను. నా తరఫు నుంచి, నా సంస్థ తరఫు నుంచి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీరుస్తున్నాము మన సంస్థ తరఫున. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంటుంది. ఒక్క పూట వీళ్ళకు ఒక్క పూట అన్నం పెడితే మనం ఎంతో ఇది అనమాట. వాళ్ళకి ఒక పూట వాళ్ళు ఏం లేదు, సంపాదించుకుంటారు, తింటారు అంతే. మరుసటి రోజుకి ఏం ఆలోచించరు అనమాట. పని ఉంటే తింటారు, లేదంటే గమ్ముగైపోతారు అంతే. ఇలాంటి వాళ్లకు మన సంస్థ తరఫున మనం ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీరుస్తున్నాము.